శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము మనం అంటే కొద్ది రోజు రెండు మూడు రోజులుగా మనము ఎల్లమ్మ తల్లి ఎవరికి వస్తుంది, అదేవిధంగా కొమరవెల్లి మల్లన్న అవతారం గురించి, ఇట్లా కొన్ని శివశక్తుల గురించి, శివశక్తులు ఏ విధంగా ఉండాలని గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అయితే ఈరోజు మనకు రీసెంట్లీగా నేను ఒక వీడియో చూసిన, అంటే ఒక శివనాగు అనే గురువు గారు అసలు అమ్మవారు మనుషులకు రాదు అని చెప్తున్నారు కదా. అయితే అది అంటే వచ్చిన వాళ్లకు పూర్వము మన ఇవి ఒక సీకు కాల్చి వాళ్ళకు వాతలు పెట్టేవాళ్ళు, అప్పుడైతే తెలుస్తుంది అని ఆయన కొన్ని విధాలుగా మాట్లాడిండ్రు. అంటే అప్పుడు నిజమైన దేవత నా దేవుడా అనేది వచ్చిందా రాలేదా అని తెలుస్తుంది అని ఆయన చాలా ఘాటుగా చెప్పిండనమాట. సరే మంచిదే. అయితే ఆయన కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను నా వీడియోలో బ్యాక్ చూస్తే తెలుసు అసలు అమ్మవారు ఎవరికి వస్తుంది, ఏ విధంగా వస్తుంది అన్నప్పుడు ఎవ అంటే ఎవరింటి కులదైవంగా ఉండి వాళ్ళ వాళ్ళ యొక్క మంచి చెడ్డలు చూసుకున్న అమ్మవారు ఉందా లేదా అని తెలుసుకోవడానికి అమ్మవారు వస్తుందని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇది ఈ అంటే ఈ వాతలు ఎందుకు పెట్టేవాళ్ళు అంటే నేను ఇది ఒక విషయం చెప్తాను నేను ఇక్కడ. ఎవరైతే అమ్మవారిని ఫస్ట్ మొదటిగా నిలుపుకున్నారో, అంటే ఇంట్లో నిలుపుకొని పూజలు చేస్తారు, అంటే కులదైవంగా నిలుపుకున్నప్పుడు అమ్మవారు సంతోషంగా ఉందా లేదా అని మనము అమ్మ అడగడానికి అమ్మవారు మనకు పూనుతుంది. మన అంటే మన లోపలికి వచ్చి అంటే కొన్ని ఆరా ఫస్ట్ ఆరాశక్తి ద్వారా వచ్చి మనము నీతి నిజాయితీతో ఉండి ధర్మంగా ఉండి అబద్ధాలు చెప్పకుండా ఉంటే సాక్షాత్తు అమ్మవారే ఒక్క అంటే రెండు మూడు గడియలు మనపై ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. అయితే అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఫస్ట్ మొదటిసారిగా అమ్మవారు శరీరంలోనికి వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని కేకలు పెట్టేవాళ్ళు. అప్పుడు పూర్వ వెంకటికి ఏమంటే ఈ దయ్యాల బెడద ఎక్కువ, అంటే దయ్యం పట్టే దయ్యం పట్టింది దయ్యం పట్టి అప్పుడు దయ్యాలు ఎక్కువగా పట్టేటివి. అంటే అడ్డ అప్పుడు అన్ని అడవిలే ఉన్నాయి కదా, అడవిలో ఉండి ఎక్కడ పడితే అక్కడ చనిపోతుండ్రి మనుషులు, ఏది పడితే అది తింటుండ్రి. కాబట్టి వాళ్ళలోని కొన్ని శక్తులు దయ్యాల రూపంలో మారి అమ్మ మనుషులకు బట్టి పీడిస్తున్నాయి. కాబట్టి అప్పుడు ఏమైందంటే వీళ్ళు అమ్మవారిని పూజిస్తున్నప్పుడు ఏదో కొన్ని కేకలు పెట్టి, అంటే అమ్మవారు వాళ్ళ లోపలికి వచ్చినప్పుడు కొన్ని కేకలు పెట్టిండ్రు అనమాట. అంటే కేకలు పెట్టి కొంచెం ఆడడం ఇలా చేస్తున్నప్పుడు వీళ్ళు ఏమనుకున్నారు అంటే ఇది అమ్మవారు అమ్మవారు కాదు, ఇది అమ్మవారా దయ్యమా అని తెలుసుకోడా తెలుసుకోవడానికి వాళ్ళు ఏం చేసిండ్రు అంటే వీళ్ళ ఎంత అడిగినా అమ్మవారు అప్పుడు కొంతమందికి ఆజ్ఞ నేను అమ్మవారిని నేను అమ్మవారిని అన్నప్పుడు వాళ్ళు నమ్మలేదన్నమాట. నమ్మనప్పుడు ఏం చేసిండ్రు అంటే వీళ్ళు నువ్వు నిజంగా అమ్మవారివే అయి కా అవునో కాదో తెలుసుకోవడానికి ఒక సీకును కాల్చి ఆమెకు పెట్టిన అంటే వాళ్ళకి పెట్టిండ్రు అనమాట. పెట్టినప్పుడు వాళ్ళకి కాలలేదు. కాలనప్పుడు నిజంగా అమ్మవారే అమ్మవారే వచ్చింది అని వాళ్ళు అప్పుడు డిసైడ్ అయ్యిండ్రు. అంతేగాని అప్పటి నుంచి ఇదే ఆచారం అని లేదు. ఒక్కసారి అమ్మవారు వచ్చిందని వాళ్ళు తెలుసుకున్నాక మళ్ళీ మళ్ళీ కాల్సరు కదా, అది పాపం కదా. అది అంటే ఫస్ట్ ఎవరిపై మీదికైతే వచ్చిందో వాళ్ళకు నిజంగా అమ్మవారు వచ్చిందా రాలేదా, నిజమా, మేము నమ్మాలా నమ్మకూడదా అని అప్పుడు వాళ్ళు డిసైడ్ చేయడానికి ఈ విధంగా ఈ విధంగా వాతలు పెట్టేవాళ్ళు. వాత పెట్టినప్పుడు వాళ్ళకి కాలలేదు. అప్పటి నుంచి వాళ్ళు నిజంగానే అమ్మవారు అని అప్పటి నుంచి వాళ్ళు ఇంకేం చేసిండ్రు, అమ్మవారే అని డిసైడ్ అయిపోయారు. అంటే మేము పండగలు చేసినప్పుడు అమ్మవారు ఈ విధంగా ఒకరి శరీరంలోనికి వచ్చి వా అంటే మనకు మంచి చెడ్డలు చెప్తుంది. మనకు అంటే మనకు మంచి చెడ్డలతో పాటు ఆమె సంతోషంగా ఉందా లేదా అనేది కూడా మనకు తెలియజేస్తుంది. అప్పటి నుంచి ఈ ఆచారం వచ్చింది. కానీ ఈ గురువు గారు ఏం చెప్పిండు అంటే, ఇది అందరు పాటించండి, ఇప్పుడు ఇప్పుడు ఇది పాటిస్తే ఎంతమందికి దొంగ దే అంటే నిజంగానే లే ఆయనే చెప్పింది కూడా మనము కొంతవరకు నిజం అనుకోలేదు. ఎందుకంటే ఈ మధ్య ఏమవుతుందంటే చాలామంది వాళ్ళు ఫేమస్ అవ్వడం కోసము లేదా ఈ దొంగదేవుడు వచ్చినట్లు యాక్టింగ్ చేసి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అంటే ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడడము, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడము, ఇట్లా ఎవరు పడితే వాళ్ళు అసలు అది కూడా సరే అమ్మవారు పిల్లలకు వస్తుందా పెద్దలకు వస్తుందా అనేది విడిచిపెట్ట. కానీ నేను మాత్రం ఒక విషయం, అమ్మవారు కులదైవంగా ఎవరికైతే ఉందో వాళ్ళకు మాత్రమే వస్తుంది. అది కూడా అమ్మవారు వచ్చేవాళ్ళు వాళ్ళ కాలం అయితే వాళ్ళ వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళ వంశంలోనే ఎవరినో ఒకరిని ఎన్నుకుంటుంది. నువ్వు నువ్వు అసలు అమ్మవారిని వదిలేస్తే ఆమె పట్టించుకోదు, ఆమె కూడా రాదు. కాకపోతే వా ఎవరినైనా ఒకరిని ఆమె నే నా వంశం ఇది, నన్ను నిలుపుకున్నారు, నేను వాళ్ళని కాపాడాలి అన్నప్పుడు అమ్మవారు కొంచెం నీతి నిజాయితీలతోటి ఉన్న వాళ్ళను ఎన్నుకుంటుంది. వాళ్ళ కాలం అయితే వాళ్ళ వంశంలోని వాళ్ళ కుటుంబంలోని ఎవరినో ఒకరిని ఎన్నుకొని వాళ్ళ ద్వారా ఆమె సంతోషంగా ఉందా లేదా, మీకు మంచి చేస్తుందా లేదా తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా అమ్మవారు కానీ ప్రతి ఒక్కరికి మన వార్తలు పెట్టుకుంటూ పోతే ఇది కలియుగం. కలియుగంలో మన మానవులము ఏదో కొద్ది పండుగలు చేసినప్పుడు అమ్మవారి గురించి ఆజ్ఞ చెప్పుకోవడానికి ఆ కొద్దిసేపు ఆ కొన్ని గడియలు మాత్రమే మనము అమ్మవారి యొక్క ఆధీనంలో ఉంటాము. తర్వాత మనం మానవులమే, మళ్ళీ యథావిధిగా మన పనులు మనకుంటాయి, మన కష్టాలు మనకుంటాయి, మన ఇబ్బందులు మనకుంటాయి. అంతేగాని అమ్మవారు వచ్చినంత మాత్రాన ఇప్పుడు ఇంకా కొత్తగా మేమే అమ్మవార్లము, మేమే దేవుళ్ళము అని చెప్పుకొని తిరుగుతున్నారు. అందుకే చాలామందికి ఇక్కడ ఒక డౌట్ ఏర్పడుతుంది, వీళ్ళు అంటే వీళ్ళు నోరు తెస్తే అబద్ధాలు చెప్తారు, అడ్డగోలుగా తిరుగుతారు, వీళ్ళు వీళ్ళు అమ్మవారు లేదని. అందుకే అమ్మ శివశక్తుల మీద ఈ అమ్మవార్లు వచ్చే వాళ్ళ మీద చాలామందికి అనేది అంటే అట్లా మనమే మనము తయారు చేసుకున్నాం. మనం తప్పు చేసి ఇతరులను అనడం కూడా అది మంచిది కాదని నా అభిప్రాయం అనమాట. మనం మార్చుకోవాలి. ఇప్పుడు చాలామంది బోనాలు ఎత్తుకుంటారు కదా, బోనాలు ఎత్తుకొని నేలపై పడుకుంటున్నారు. ఇప్పుడు కొంతమంది అంటున్నారు అమ్మవారు, నేనే అంటున్నా, అమ్మవారు ఎక్కడ పడితే అక్కడ రాదు, కేవలం మన పూజా మందిరంలోనే లేకపోతే ఏదైనా గుడిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే అమ్మవారు వస్తారు. మనకు మన ఇంట్లో కానీ లేకపోతే మనకు ఒక పీఠం ఉంటుంది కదా, అమ్మవారు పీఠం అంటే వేసుకుంటారు కొంతమంది, ఇంట్లో అమ్మవారిని నిలుపుకుంటారు కదా, అక్కడ వస్తుంది. లేదా ఏదైనా గుడి అమ్మవారి గుడిలోకి వెళ్ళినప్పుడు ఇట్లా, లేకపోతే మనకి ఎక్కడైనా డప్పుల శబ్దం పండుగలు చేస్తుంటే అక్కడ. కానీ ఇట్లా బోనాలు ఎత్తుకొని రోడ్ల మీద పండుకొని రోడ్ల మీద ఎవరో తొక్కుతారు, దుమ్మి ధూళి అంటే. అప్పుడు నేను ఒక్క విషయం మాత్రం ఇక్కడ క్లియర్గా చెప్పగలుగుతా, వాళ్ళు పండుకొని నాటకాలు ఆడుతూ ఈరగోలలు భూమి మీద తిప్పుతూ ఇవన్నీ చేస్తున్నప్పుడు అమ్మవారు వాళ్ళ శరీరంలో ఉండదు, అమ్మవారు ఆడదు. దయచేసి అమ్మవారిని మనము అనవసరంగా అమ్మవారిని దూషించకూడదు అన్నమాట. వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు బోనాలు ఎత్తుకొని వాళ్ళు ఎందుకంటే ఒకరు బోనాలు ఎత్తుకుంటారు కదా, వాళ్ళకు అంటే వాళ్ళకు ఒక బిజినెస్, ఒక వ్యాపారం అంతే ఇది. అంటే వాళ్ళ వ్యాపారం మంచిగా ఆడుతారు, చేస్తారు, కొండ బోనాలను కొండపోతారు అని వాళ్ళని పిలిచి వాళ్ళతో బోనాలు ఎత్తిస్తారు. వాళ్ళు ఆడడం మాత్రము అమ్మవారు వాళ్ళ శరీరంపై ఉండదు. ఎందుకంటే అమ్మవారు అంతసేపు ఉండదు అన్ని ఆటలు. వీళ్ళు ఇప్పుడు ఒక సర్కస్లో వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఒక సర్కస్ చేస్తున్నప్పుడు ఎన్నో విన్యాసాలు చూపిస్తారు కదా, సేమ్ వీళ్ళు కూడా అంతే. కాకపోతే వీళ్ళు గుడిలో మాత్రము, గుడిలో కానీ వీళ్ళ పీఠంలో కానీ లేకపోతే వీళ్ళు ఎక్కడైనా అమ్మవారి గద్దెలు వేసుకుంటారు కదా, అప్పుడు వచ్చింది మాత్రమే మనం నమ్మాలి. ఈ రోడ్ల మీద పండుకొని ఈరగోళల భూమి మీద ఆట, ఈ ఒక ఈరగోళ భూమి మీద ఆడిందంటే ఈ అమ్మవారి యొక్క ఆయుధం, ఆ ఆయుధాన్ని భూమి మీద తిప్పడము, ఇవన్నీ వాళ్ళ యొక్క బిజినెస్, వాళ్ళ యొక్క వ్యాపారం. వాళ్ళ బోనం ఎత్తడానికి ఎంతో అంతో డబ్బులు తీసుకొని ఒప్పుకున్నారు కాబట్టి ఈ నా ఈ అంటే ఇలాంటి ఆటలు ఆడుతున్నారు. ఆటలకు అమ్మవారికి సంబంధము లేదు, ఇది వేరు అది వేరు. అమ్మవారు కేవలము ఒక రెండు మూడు గడియలు మాత్రమే ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఉండదు. అయితే చా ఇప్పుడు అంటే ఇలాంటి ఆటలు ఆడుతున్నారు కాబట్టి చాలామందికి ఈ వీళ్ళ మీద అంటే అమ్మవారు భూమి మీద పండుకొని ఆడుతుందా, లేకపోతే ఇట్లా చేస్తుందా అట్లా చేస్తుందా చాలామందికి డౌట్స్. ఈ డౌట్స్ ఇంతటితోనే ఆగిపోవు. ఎందుకంటే సమాజం ఇది కలియుగం. సమాజం ఏ విధంగా అవుతుంది అంటే దేవుడే లేడు అనే దాని మీద మనుషులు ఎక్కువ పుట్టుకొస్తున్నారు, దేవుని నమ్మ నమ్మని వాళ్ళు ఎక్కువ పుట్టుకొస్తున్నారు. కాబట్టి ఇలాంటి మనం ఇంకా మనం ఇలాగనే మన బుద్ధులు మార్చుకోకుండా మేము ఇట్లానే చేస్తాము అని మేము అమ్మవారి పేరు చెప్పుకొని మనము ఈ విధంగా నాటకాలు ఆడితే మాత్రము ఎవరో ఒకరు ముందుకు వస్తారు. అప్పుడు మనము అంటే మనం కూడా చాలా మాటలు చెప్పుకోవాల్సి వస్తుంది, సమాధానాలు చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా శివశక్తులు చాలామంది మాకు అమ్మవారు వచ్చి మేము ఆడుతుంది అనేది చెప్పకండి.
వస్తుంది అమ్మవారు వస్తుంది, కానీ మాకు ఏ ప్ర ఎక్కడెక్కడ వస్తుందో మీరు చెప్పండి, అంతేగాని రోడ్ల మీద వచ్చి ఆట ఆడుతుందని మాత్రం చెప్పకండి దయచేసి. ఎందుకంటే అమ్మవారికి చిన్న చూపు అయిపోతుంది, అమ్మవారే మనల్ని శిక్షిస్తుంది ఏదో రూపంలో. ఇవి శిక్షించడము అంటే ఏంటిదంటే ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తారు. ఇప్పుడు ఈ సాధువు చెప్పిన, ఈ గురువు గారు చెప్పిండ్రు కదా, ఇలాంటి వాళ్ళు ఇంకొకరు వస్తారు, ఇంకొకరు వస్తారు. ఇట్లా చె అంటే ఇట్లా ఎదురు ప్రశ్నలు వేసేవాళ్ళు చాలామంది వస్తారు. కాబట్టి ఇప్పటికైనా మేల్కొందాం. ఎందుకంటే మనం కూడా సమాజానికి తగ్గట్లు మనం కూడా మారాలి. కాబట్టి మన ఏదో ఒక రోజు నిజాలు అనేవి బయటకు వస్తాయి. కాబట్టి ఇప్పటికైనా మనము ఇలాంటివి చెప్పడం మానుకొని ఎక్కడ అమ్మవారు వస్తుంది, అసలు అమ్మవారు వచ్చే ప్ర ప్రదేశం ఎక్కడ అనేది జనాల కూడా తెలియజేయాలన్నమాట. అప్పుడే కొద్దిగా మనకు మర్యాదలు ఉంటాయి, మనకంటూ ఒక ఒక గుర్తింపు ఉంటుంది. అంతే. ఇప్పుడు చాలామందికి ఇదే అయిపోయింది అన్నమాట. ఈ మధ్య ఇంకొకటి ఇంకొక వీడియో కూడా చూసిన నేను. ఒక అమ్మాయి కంట నాగ పూసం వస్తుందంట. అది ఇంకా చాలా ఫేమస్ అయిపోయింది. అసలు ఈ పూస నా అంటే నాగుపాము మనుషులకు రావడం ఏంది? ఇంకొక ఆమె అయితే నాగ ఈ నాగస్వరము రాగానే ఆమెలో ఆమె నా నాటకం ఆడుతుంది. నేను అంటే వీడియోస్ చూసిన అనమాట. ఆమె ఇట్లా నొక్కంగా నాగస్వరం రాగానే ఆమె ఇంకా ఏదో పాములాగా ఆడడము, ఆపండి, ఏవి ఎంత నాటకాలు, ఎక్కడ పాము నాగుపాము అనేది రాదు, నాటకాలు ఎక్కడ ప్రపంచంలో లేని విచిత్రమైనవి మనమే చూస్తున్నాం, ఇక్కడే చూస్తున్నాం అన్నమాట. మా తె తెలంగాణలోనే చూస్తున్నాము, ఎక్కడ ఉండదు పాము అంటే నాగ వెంకటి నుంచి నాగస్వరాలు. ఇంకా పూర్వమన్నా ఈ ఎన్నో సినిమాలు నాగస్వరాలు వచ్చిన సినిమాలు ఉన్నాయి. అదేవిధంగా ఇంటి ముందుకు వచ్చేవాళ్ళుగా కొన్ని నాగస్వరాలు ఊదిండ్రు, అయినా ఎవ్వరు ఆడలేదు. ఇప్పుడు కొత్తగా అయినా ఆమెకు సడన్గా నాగస్వరము అంటే నాగస్వరం రాగానే పాముగా మారడము. ఇంకొకటి నాగ కొంత ఇంకొక ఆమెకైతే నాకు నాగపూసమే వస్తుంది, ఆమె పున్నానికి పున్న అసలు పున్నానికి ఆ పాములు అనేటివి పూసాన్ని వదలనే వదలవు అవి. సంవత్సరానికి అంటే ఆరు నెలలకు ఒకసారి మాత్రమే అది పూసం వదులుతుంది. అంతవరకు ఇలా పున్నానికి పున్నానికి పూసం అనేది వదిలేనే పదిహేను రోజు నెల రోజులలో పూసం అనేది పాముకు రాదన్నమాట. ఇది పక్కా అబద్ధము, ఇది పక్కా ఫేస్ అని. అయితే నాకు ఇక్కడ ఒకటి ఇంకొక చిన్న డౌట్ ఏంటిదంటే, వీళ్ళందరూ చెప్తున్నారు కదా, అయితే మనకు సిమ్టమ్స్ వచ్చే మనకు ఏదైనా దెబ్బ తగిలినా లేకపోతే మనకి మన శరీరంలో ఏమైనా మార్పులు వచ్చినా ఇంట్లో తల్లిదండ్రులే కానీ ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు పది మందితోటి పంచుకుంటారు. ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో ఏదో ఇట్లా గీసుకపోయినా మనం ఏం చేస్తాము, ఎంబడే మన ఇంట్లో వాళ్ళకి చెప్తాము, మన ఇంట్లో పక్క వాళ్ళకి చెప్తాము, అంటే ఇట్లా గీసుకపోయింది, ఇట్లా కింద పడ్డా పది మందికి ప్రచారం చేస్తాం కదా. అయితే వీళ్ళ వీళ్ళకి పూసం వచ్చింది, ఈమె ఏ ప్రదేశంలో ఉందో అక్కడ ఎవ్వరికి చెప్పకుండానే ఉన్నారా, ఇది సడన్గా అయితే రాదు కదా, ఇది ప్రాసెస్ మీద వస్తుంటుంది కదా. ఇది అంటే మనుషుల ద్వారా ప్రచారం కావాలి కానీ ఇట్లా సడన్గా వీడియో ఎవరో ఒకరు యాంకర్ పోయి వాళ్ళ ముందర మైక్ పెట్టంగానే నాకు ఇట్లా వస్తుంది అట్లా వస్తుంది, సడన్గా ఎట్లా ఫేమస్ అవుతారు, సడన్గా ఎట్లా పూసం వస్తుంది? ఏదైనా సరే తల్లిదండ్రులు కూడా ఇప్పుడు పిల్లలకి ఏమన్నా అవుతుందంటే దాన్ని పది మందితోనికి చూపిస్తారు, పది మందికి చెప్తారు, అట్లా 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 పాకిపోయి అందరికీ తెలుస్తుంది. అప్పుడు నిజమో కాదో తెలుస్తుంది. కానీ తల్లిదండ్రులు ఈ మధ్య ఏమైందంటే ఒక బిజినెస్ అయిపోయింది. అంటే మాకు ఇట్లా వస్తుందని చెప్తే ఫేమస్ అవుతాము, అందరు మా దగ్గరికి వస్తారు, మేము ఇట్లా వాళ్ళను మోసం చేయొచ్చు. ఈ మోసాలు అనేటివి చాలా పెరిగిపోతున్నవి. దేవుడి పేరు చెప్పి, సరే దేవుడి పేరు చెప్పి ఒక అడుక్కున్నా కానీ మంచిదే. ఇంటింటికి పోయి అమ్మ మేము ఈ ఇట్లా దేవుని మాకు చేత కాదు, ఈ దేవుని పేరు చెప్పి మేము బతుకుతున్నాము అంటే మంచిదే, వాళ్ళు వేస్తారు. కానీ ఇట్లా చెప్పి మోసం చేయడం మాత్రము ఇది చాలా డే. అందుకే చూడండి అమ్మవారు వాళ్ళని ఎంత ఫేమస్ చేసిందో అంత వ్యతిరేక మాటలు కూడా తెప్పిస్తారు. ఎందుకంటే మనం నీతితో నిజాయితీతో మనం ఫేమస్ అవుతున్నామంటే అమ్మవారు మన శక్తిని ఇంకా పెంచుతుంది, పది మందితోటి మనల్ని మంచి పేరు వచ్చేలా చేస్తుంది. అంతేగాని ఇట్లా వ్యతిరేకంగా ఇప్పుడు ఆమె సౌందర్య అనే అమ్మాయిది చూసినాం కదా మనము, ఆమె ఏదో ఫేమస్ కావాలని అనుకున్నది, కానీ అది అబద్ధమని అమ్మవారు రివర్స్. ఎందుకంటే ఎంతోమంది శివశక్తులు ఉన్నారు, ఎవ్వరకు రాని పేర్లు వీళ్ళకి సడన్గా ఎట్లా వస్తున్నాయంటే ఇక్కడ మోసం ఉంది కాబట్టి అమ్మవారు అంతే. అమ్మ దేవుడు ఎప్పుడే కానీ మనకు చేత కానప్పుడు అడుక్కున్న అయ్యో వీళ్ళకి చేత కాదు అడుక్కుంటున్నారు, పది మందితోటి మనకు సహాయం చేసేలా చేస్తాడు. కానీ ఇట్లా ఆ దేవుని పేరు చెప్పుకొని మోసం చేయాలంటే మాత్రము ఈ ఎంబడే మనకు ఏదో ఒక శిక్ష అనేది ఏదో ఒకటి మనకు చూపిస్తాడు అనమాట. దేవుని పేరు చెప్పి మనం అడుక్కోవడం మంచిది, కానీ దేవుడి పేరు చెప్పి మోసం చేసి మేము ఏదో కావాలనుకుంటే మాత్రము శిక్షలు మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. ఇప్పటికైనా ఇలాంటి వాళ్ళని నమ్మకండి, నమ్మి మోసపోకండి. చాలామంది మోసపోయేది ఇక్కడే అనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.